Welcome to Ybrant. నేను మీ శివాని. బాక్స్ ఆఫీస్ వద్ద ప్రస్తుతం అంతగా సందడి కనిపించడం లేదు. ప్రభాస్ కల్కి వచ్చిన తర్వాత కాస్త బాక్స్ ఆఫీస్ కలకల్లాడింది. ఇక ఆ తర్వాత మళ్ళీ బాక్స్ ఆఫీస్ వద్ద సరైన చిత్రమే పడలేదు. మురారి రీ రిలీజ్ సందర్భంగా గత వీకెండ్ బాగానే కలిసి వచ్చింది. మురారి రీ రిలీజ్ తో పాటుగా కొత్త చిత్రాలు కూడా బరిలోకి దిగాయి. ఇక అందులో చాలా వరకు చిన్న చిత్రాలే ఉన్నాయి. వాటిలో నిహారిక నిర్మించిన కమిటీ కుర్రోళ్ళు సినిమా మీద అందరి దృష్టి కూడా పడింది. విడుదలకు ముందు పాజిటివ్ ఇమేజ్ ను ఏర్పరచుకుంది ఆ సినిమా. కమిటీ కుర్రోలు చిత్రానికి ప్రీమియర్ల నుంచి మంచి పాజిటివ్ టాక్ స్టార్ట్ అయిందనే చెప్పాలి. ఇక దీంతో శుక్రవారం నాడు మొదటి ఆటతోనే బ్లాక్ బస్టర్ టాక్ ను సొంతం చేసుకుంది. అలాగా శుక్ర, శని, ఆదివారాల నుంచి కలెక్షన్స్ ను రాబట్టింది. మూడు రోజుల్లో కలెక్షన్స్ పెరుగుతూనే వచ్చాయి. అలాగా ఈ మూడు రోజుల్లో కమిటీ కుర్రాలకు దాదాపు ఆరు కోట్లకు పైగా గ్రాస్ వచ్చినట్టుగానే తెలుస్తోంది. ఇక ఈ మేరకు చిత్ర నిర్మాణ సంస్థ అధికారికంగా పోస్టర్ను రిలీజ్ చేసింది. కమిటీ కుర్రోలు సినిమా ఒక ప్రయోగం అని కూడా చెప్పాల్సిందే. కొత్త దర్శకుడు, హౌస్ మసాలా కమర్షియల్ చిత్రం కాదు, అంతా కొత్త నటీనటులే. పదకొండు మంది కొత్త ఆర్టిస్టులు, హీరోలని పరిచయం చేయాలి. ఎలాంటి స్టార్ కాస్టింగ్ కూడా లేదు. అయినా ప్రమోషన్స్ తో అందరినీ కూడా బాగా ఆకట్టుకున్నారు వీళ్ళు. ఇక పాటలతో మెప్పించారు. టీజర్, ట్రైలర్లతో ఆడియన్స్ ను థియేటర్ల వరకు కూడా రప్పించుకున్నారు వీళ్ళు. ఇక ఇప్పుడైతే ఈ మూవీ జనాల్లోకి వెళ్ళిపోయిందనే చెప్పాలి. ఇక నిహారికకు హీరోయిన్ గా అదృష్టం కలిసి రాలేదు. కానీ నిర్మాతగా మాత్రం తన అభిరుచిని మాత్రం ఇప్పుడు చాటుకుంది. ప్రొడ్యూసర్ గా నిహారికకు ఓటీటీలో చాలా హిట్లు ఉన్నాయి. కానీ నిర్మాతగా వెండితెరకు రావడం ఇదే మొదటిసారి. ఈ తొలి ప్రయత్నంతోనే నిహారిక మంచి చిత్రాన్ని నిర్మించి ప్రశంసలు కూడా అందుకుంటుంది. ఇక కమర్షియల్ గాను కూడా నిహారికకు ఈ చిత్రం బాగానే కలిసి వచ్చేలానే కనిపిస్తోంది. For more update subscribe to Ybrant.